Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ చికెన్ని ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మామిడికాయతో చికెన్ ఏంటి అనుకుంటున్నారా? కానీ ఒక్కసారి నేను చెప్పిన విధంగా ఇలా ట్రై చేసి చూడండి. చికెన్ వండుతూ ఉంటేనే నోట్లో నీళ్ళూరిపోతాయి, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఎలా తయారు చేయాలో చూసేద్దామా? స్టవ్ వెలిగించి వెడల్పుగా మందంగా ఉన్న బౌల్ని పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు ఆయిల్ని పొయ్యండి. స్పూన్ వైజ్గా చెప్పాలంటే 6 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వెయ్యండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 3 కచ్చాపచ్చాగా దంచిన ఇలాచి, 4 లవంగా, కొద్దిగా దాల్చిన చెక్క, 2 బగారా ఆకు, చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, పొడవుగా కట్ చేసిన 6 పచ్చిమిర్చి తరుగు, 3 రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ రాగానే 2 టేబుల్ స్పూన్ల అల్లం, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం చక్కగా ఫ్రై అయిన తర్వాత శుభ్రంగా కడిగిన 1 కేజీ వరకు చికెన్ వేసుకొని పోపు కలిసేలా బాగా కలపండి. నేను ఈ వీడియోలో 1 కేజీ చికెన్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. చికెన్ పోపు చక్కగా కలిసిన తర్వాత బౌల్పై మూతను పెట్టి చికెన్లోని వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించండి. చికెన్ చక్కగా ఫ్రై అయి ఆయిల్ పైకి తేలగానే మామిడికాయ మీద పొట్టంతా నీట్గా తీసేసి కొబ్బరి తురిమే పీటను తీసుకొని ఇలా సన్నని తురుము వచ్చేలా తురమండి. ఇలా రెడీ అయిన మామిడి తురుముని 1 కేజీ చికెన్కి హాఫ్ కప్పు వరకు వేస్తున్నాను. హాఫ్ కప్పు మామిడి తురుముని గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే 50 గ్రామ్స్ వరకు ఉంటుంది. అంటే ఒక చిన్న సైజు మామిడికాయను తీసుకుంటే సరిపోతుంది. మీరు మామిడికాయ తురుమును మీ ఇష్టాన్ని బట్టి కాస్త పెంచుకోవచ్చు, లేదా కొద్దిగా తగ్గించి వేసిన చికెన్ టేస్టీగానే ఉంటుంది. చికెన్ మామిడికాయ తురుము కలిసేలా బాగా కలిపిన తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసి సాల్ట్ కలిసేలా చికెన్ని మరలా ఒకసారి కలిపి మూత పెట్టి 5 నిమిషాల వరకు ఉడికించండి. చికెన్ చక్కగా ఫ్రై అయిన తర్వాత తగినంత కారం వేసి కారం కలిసేలా కర్రీని ఒకసారి బాగా కలిపి కారం ఫ్రై అయ్యేంత వరకు బౌల్పై మూతను పెట్టి 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. కారం చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడిని వేసి మసాలా కలిసేలా ఒకసారి బాగా కలిపి సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ చికెన్ ఫ్రై రెడీ. మీకు చికెన్లో గ్రేవీ నచ్చినట్టయితే మసాలా వేయక ముందుకే గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసి 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించి కాస్తంత ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర తరుగును వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. మామిడికాయ చికెన్లో గ్రేవీ వేసిన టేస్ట్ చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ మామిడికాయ చికెన్ని మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.